ముందుగా ఇక్కడికి రావడానికి కారణం ఎమ్మెల్యేతో అతని కుటుంబ సభ్యులతో కలిసి ఈ గుడిలోని వెండిని నా చేతులతో తీసుకుని బెంగళూరులో వాళ్ళు అప్పగించమన్న చోట అప్పగించి తప్పు చేశాను కాబట్టి శివయ్యని క్షమాపణ కోరడానికి ఇక్కడికి వచ్చాను. నేను బెంగళూరులో భారతి అనే ఆమెకి దాన్ని చేర్చడం జరిగింది. ఆమె నా అకౌంట్కి 10 లక్షలు కూడా పంపించారు. ఆమె ఎవరో కూడా నాకు తెలియదు. కేవలం వీళ్ళ తరపున మాత్రమే ఆమె నాకు పంపించడం జరిగింది. మీకు తొందరలో విత్ ఇన్ 1 వీక్ 10 days లో ఇక్కడ జరిగిన ల్యాండ్ గురించి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. 10 రోజుల్లో తెలియజేస్తాను. అది ఇంకా పెద్ద అవినీతి. అది
లేదు, మీకు ఎమ్మెల్యేలు వ్యక్తిగతంగా ఆస్తుల మీద కావాలని
వ్యక్తిగతంగా నాకేముంటుంది, నేను సాక్ష్యాలు చూపిస్తాను కదండి. నేను సాక్ష్యాలు చూపిస్తాను, నేనే విమర్శలు కాదు. ఎవరైనా సరే, ఏ అధికారైనా సరే ఈ రోజు నన్ను విచారణకు పిలిపించినా కూడా నేను ఆ రెండింటికి ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. ఎవరికి ఇచ్చాము, ఏమి ఇచ్చాము మీరు నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాళహస్తి ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాను, ఈ ఎమ్మెల్యే పైకి కనిపించేంత సౌమ్యుడు కాదు. ఈసారిగానే మీరు అతన్ని గెలిపించారంటే మాత్రం మీ ఇళ్లలో కూడా మీరు ఉండలేరు. 13 సంవత్సరాలు తనతో సావాసం చేసిన వ్యక్తిగా చెప్తున్నాను. ఈసారి పొరపాటున ఆయన కానీ గెలిచాడంటే మీ ఇళ్లలో మీరు కూడా ఉండలేరు.
సరే, ఓకే, దీనికి సంబంధించిన ఎవిడెన్స్ కొద్దిగా
ఇస్తాను, ఏది కావాలన్నా ఇస్తాను.